నమ్మకంతో నీవు ఉండాలి, యథార్థతతో నీవు ఉండాలి, దేవుని మీద ఆనుకొని ఉంటే ఒకానొక రోజున చివరి దినాల్లో దేవుడు రెండంతగా నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఏదో పోయిందని బాధపడబాకు, యేసయ్య నాతో ఉన్నాడని ఆనందపడు. ఏదో దూరమైందని బాధపడబాకు, యేసయ్య నాతో ఉన్నాడని సంతోషపడు. ఏదో దొరకట్లేదని బాధపడబాకు, యేసయ్య నాకు దొరికాడని గంతులు వేస్తూ ఉత్సాహగానములు చేస్తూ ఉండవు. అప్పుడు నీకు ఏదైతే నీకు దూరమైపోయి బాధపడుతూ ఉన్నావో, ఏదైతే నీకు కోల్పోయావని బాధపడ, వాటన్నిటిని రెండంతలుగా దేవుడు నీకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మార్తా మరియల ఇంటికి దేవుడు ప్రతిదినము ఆ ఊరు వచ్చినప్పుడల్లా వస్తున్నాడు, ఆ ఇంటిలోనే ఉంటున్నాడు. ఆ ఇల్లు యోగ్యమైనది. ఆ ఇంటి అయితే యోబు గారికి వచ్చినట్లే ఆ ఇంటికి ఒక కష్టం వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోబు గారి ఇంటికి వచ్చినట్లే, యోబు గారికి వచ్చినట్లే ఆ ఇంటికి ఒక కన్నీరు వచ్చింది, వేదన వచ్చింది, రోదన వచ్చింది. ఇక దిక్కు లేని పరిస్థితి అయింది. అయిన పరిస్థితుల్లో ఆ ఇల్లు యోగ్యమైనది కనుక ఆ ఇంటి పరిస్థితులను బట్టి, వచ్చిన శ్రమలను బట్టి.